Hi friends, welcome to my channel. నేను మీ పద్మజ. ఈరోజు రెసిపీ వచ్చేసి వంకాయ పెరుగు పచ్చడి అండి. నిజంగా చాలా బాగా చేశాను. మామూలుగానే వంకాయ చాలా టేస్ట్గా ఉంటుందండి. అలాగే ఈ తాలింపు వేసి పెరుగులో వేసి ఇలా ఒక గంట తర్వాత తింటే నిజంగా చాలా బాగుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నేను చేసినట్టే చేయండి, మీకు కూడా నచ్చుతుంది. తెల్ల వంకాయలతో చేశాను, చాలా బాగుంది. వీడియో మొత్తం చూడండి, నచ్చితే ఒక లైక్ ఇచ్చేయండి ఫ్రెండ్స్. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా చూడండి, పెరుగు, దీనికి కావాల్సినవి అనమాట ఉల్లిపాయ, పచ్చిమిర్చి, రెండు వంకాయలు తీసుకున్నానండి. కొంచెం పెద్ద సైజే వంకాయలు. వంకాయలు కట్ చేసేసి ఉప్పు నీటిలో అయితే వేసేసుకోవాలండి. పచ్చిమిర్చి అలాగే అల్లం కూడా మిక్సీ పట్టుకోవాలి. ఇలా ఒక గిన్నెతో నీళ్ళు తీసుకొని ఇందులో సాల్ట్ వేసేసుకొని సాల్ట్ కరిగే వరకు ఇలా అని వంకాయని ఎనిమిది ముక్కలు వచ్చేటట్లు కట్ చేసుకోండి. మీ ఇష్టం ఫ్రెండ్స్, మీకు ఏ సైజులో అయినా కట్ చేసుకోవచ్చు అనమాట. నేనైతే పెద్ద వంకాయలు కాబట్టి ఇలా ఎనిమిది ముక్కల కింద అయితే కట్ చేసేసి ఉప్పు నీటిలో వేసేసానండి. లేదంటే చేదుగా అయిపోతాయి కదా వంకాయలు. ఇలా వేసేసిన తర్వాత ఇవి పక్కన పెట్టేసుకోండి. నేను రెండు వంకాయలు మాత్రమే చేస్తున్నాను. అలాగే ఒక గిన్నె తీసుకొని పెరుగు మీకు ఎంత కావాల్సి అంటే అంత వేసుకోండి. నేను నాలుగు గరిటెలు పెరుగు అయితే తీసుకున్నాను. తీసిన తర్వాత ఇందులో సాల్ట్ వేసుకుని ఆనియన్స్ ఇలా ముక్కలుగా చిన్న ముక్కలు కట్ చేసుకోవాలండి. మనం ఒకటే తీసుకున్న ఆనియన్ సరిపోతుంది. ఇలా పచ్చివే ఇందులో వేసేసుకోవాలి, ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి. కొంచెం వాటర్ వేసుకోండి. ఒక రెండు గరిటెలకు వాటర్ వేసుకుని, ఇది పెరుగు మనకి తిక్కుగా ఉండాలి కాబట్టి ఇలాగా బాగా కలిపేసుకోండి. ఆనియన్ పెరుగుగా బాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసిన పెరుగుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఆ మిక్సీలో పచ్చిమిర్చి, అల్లం వేసుకోండి. మరి ఎక్కువ కాదు, మీకు మీకు సరిపడినంత, మనం తీసుకునే క్వాంటిటీని బట్టి దానికి సరిపడంత తీసుకోండి. స్పైసీని బట్టి తీసుకోండి. మీకు స్పైసీ ఎక్కువ కావాలంటే కొంచెం స్పైసీకి ఇంకొక రెండు పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకుంటే సరిపోతుంది. చూసారా, ఇప్పుడు ఇలా ఉంది కదా, కచ్చపిచ్చని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోండి. నేను దీంతో ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత కట్ చేసి పక్కన పెట్టుకున్న ఈ వంకాయ ముక్కలు వేసేసుకొని ముందుగా ఫ్రై చేసేసుకోవాలండి. మరి మెత్తగా అయితే ఫ్రై చేయకూడదు, మెత్తబడే వరకు ఫ్రై చేయండి. కానీ మరీ మనం పెరుగులో వేస్తే కలిసిపోయే అంత ఇదిగా కాకుండా ఇలా మెత్తగా ఫ్రై చేయాలి. సాల్ట్ వేయండి, వెంటనే వేయండి. ఆయిల్లో వేసిన వెంటనే సాల్ట్ వేసి కలపండి, లేదంటే చేదుగా ఉంటాయి. మనం ఉప్పు నీటిలో వేసినా కానీ ఇలా ఫ్రై చేసేటప్పుడు సాల్ట్ వేస్తే ముక్కకు పట్టుకుంటుంది. మూత పెట్టి ఒక వన్ మినిట్ పాటు లో ఫ్లేమ్లోనే ఉంచండి. వంకాయ అయితే మాత్రం చాలా త్వరగా ఉడికిపోద్ది, మనకు అందరికీ తెలిసిందే కదా. చూడండి, ఇవైతే మంచి కలర్ వచ్చాయి, ఫ్రై అయిపోయాయి చూసారా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందామండి. ఇవి చల్లారాలి. వేడిగా అయితే మాత్రం పెరుగులో కలపకూడదు, చల్లారిన తర్వాత మాత్రమే పెరుగులో కలుపుకోవాలి, లేదంటే పెరుగు ఇరిగిపోతుందండి. ఇప్పుడు చూడండి, స్టవ్ ఆపేసాం కదా. ఇప్పుడు ఇవన్నీ ఒక ప్లేట్లో తీసుకుందాము. ఇలాగా మొత్తం అంతా ప్లేట్లో తీసుకున్న తర్వాత చల్లారనివ్వండి. ఇప్పుడు అదే కళాయిలో పోపు అయితే పెట్టుకుందామండి. మళ్ళీ స్టవ్ వెలిగించి పోపు సామాన్లు వేసుకుందాం. ఒక స్పూను మళ్ళీ ఆయిల్ వేసుకుందామండి పోపు కోసం. వేసిన తర్వాత ఒక స్పూను శనగపప్పు, ఒక స్పూను మినపప్పు, పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుని ఇవి ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత ఇందులో పసుపు, ఇంగువ కూడా వేసుకోండి. ఇంగువ మీ ఇష్టం అండి, వేస్తే బాగుంటుంది. వద్దు అనుకుంటే మాత్రం స్కిప్ చేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు బాగా ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు మనం ఇది స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. వేడి మీద అయితే కలుపుకోకూడదు. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న ఈ మిశ్రమాన్ని అయితే వేసేసుకోవాలండి. అంటే అది చూడండి వేడిగా ఉంది కదా, ఆ వేడిలోనే వేసేస్తే సరిపోతుంది. చూడండి, ఇప్పుడు ఈ పెరుగులో చల్లారిపోయిన తర్వాత వంకాయ ముక్కలు అయితే వేసేసుకోవాలి. వేసేసిన తర్వాత ఒకసారి బాగా కలపండి. ఇలా కలిపిన తర్వాత మనం పోపు పెట్టాం కదండి, ఆ పోపు కూడా ఇందులో వేసేసుకోవాలి. వేసేసిన తర్వాత మళ్ళీ బాగా మొత్తం అంతా కలిపేసుకోండి. పసుపు అయితే మనం ఇందులో పెరుగులో నేరుగా వేయకుండా పోపులో వేసాం కాబట్టి స్మెల్ అయితే ఉండదండి. ఇంకా రుచి అయితే మాత్రం నిజంగా చాలా బాగుందండి. ఇలా మొత్తం అంతా కలిపేసిన తర్వాత ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. మనం ఆల్రెడీ పెరుగులోను కొంచెం వేసాము, అలాగే వంకాయ ముక్కలు ఫ్రై చేసేటప్పుడు కూడా కొంచెం వేసాం కాబట్టి చూసుకుని ఉప్పు అనేది చెక్ చేసుకుని వేసుకోండి. చాలకపోతే ఈ టైంలో వేసుకున్న తర్వాత ఇది ఒక గంట పాటు పక్కన పెట్టేసుకోండి. పెరుగు వంకాయ ముక్కలను బాగా అబ్జర్వ్ చేసుకుంటుంది. కొంచెం ఒక్క పెసు పుల్లగా ఉండే కన్నా కొంచెం కమ్మగా ఉంటేనే బాగుంటుంది పెరుగు అనేది. చూసారా, ఇంకా సర్వింగ్ బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకోవడమే. నిజంగా ఫ్రెండ్స్ చాలా బాగుంటుంది, మీరు ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది. ఎప్పుడూ ఒకే విధంగా కాకుండా అప్పుడప్పుడు ఇలా ట్రై చేస్తూ తింటే బాగుంటుంది. వంకాయ ఏ విధంగా ఉన్నా కూడా టేస్ట్గానే ఉంటుందండి, అది అందరికీ తెలిసిన విషయమే. చూసారా ఫ్రెండ్స్, నచ్చిందా వీడియో మీకు? నచ్చితే కనుక ఒక లైక్ ఇవ్వండి, ఎవరికన్నా ఉపయోగపడితే షేర్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ప్లీజ్ లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. Thanks for watching.